జమ్మికుంట పట్టణంలో రద్దీ ప్రాంతాలలో ఏర్పాటు చేసిన సోలార్ విద్యుత్తో పనిచేసే సీసీ కెమెరాలను ఏసీపీ మాధవి, పట్టణ సీఐ రామకృష్ణతో కలిసి జిల్లా పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ప్రారంభించారు. ఒక్క సీసీ కెమెరా 100 పోలీసులతో సమానమని సిపి చెప్పారు. రికార్డులను పరిశీలించారు. నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు.
ఈరోజు Jammikunta town police and Karimnagar commissionerate inspection జరుగుతుంది. సో నాతో పాటు ఏసీపీ హుజూరాబాద్ మాధవి అండ్ ఎస్హెచ్ఓ జమ్మికుంట రామకృష్ణ గారు ఉన్నారు. ఇన్స్పెక్షన్ స్టార్ట్ అయింది. దీంట్లో పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది, దీనికి మేము రివ్యూ అండ్ సూపర్వైజ్ చేస్తాము. Starting with police station cleanliness, maintenance, record maintenance. ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా మేము ఇంటరాక్ట్ చేస్తాము. వాళ్ళకున్న వెల్ఫేర్ ఇష్యూస్ కూడా మేము తెలుసుకుంటాము. తర్వాత పోలీసులో జరుగుతున్న investigation and crime work and preventive activities మేము ఏమేమి తీసుకుంటున్నాము, అది కూడా వెరిఫై చేస్తాము. ఇది కాకుండా ఇక్కడ జమ్మికుంట పోలీస్ స్టేషన్లో 14 solar powered PTC camera inauguration కూడా చేయడం జరిగింది. So with the initiative of SHO Jammikunta and ACP Huzurabad and sponsors from Jammikunta ఈ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ ఫీచర్స్ ఏంటి అంటే ఇది వైర్లెస్. ఇంతకుముందు ఇన్స్టాల్ చేసిన కెమెరాస్లో అది.